ఇండియా నుంచి ఎంత దూరం వచ్చేసినా మన సంస్కృతి సాంప్రదాయం మన మనసుల్లో ఎప్పుడూ మెదులుతూనే ఉంటాయి.
మరి ఇవాల్టి ఎపిసోడ్లో సమీర గారి సరిగమలతో పాటు ఆవిడ సాంప్రదాయ సంగీతంలో చేస్తున్న కృషి గురించి కూడా తెలుసుకుందామా?
దేవుడ కోటి నామాల పూజ్యుడ.
సమీర గారు, మన సంస్కృతి సాంప్రదాయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరు అంటే సంగీతం ద్వారా ముందుకు తీసుకెళ్తున్నారు. సో వీటికి అంటే మన ట్రెడిషన్కి లింక్ అయ్యేటట్టుగా మీరు చేసే ప్రోగ్రామ్స్ ఏమున్నాయి?
కోటి నామాల ఆల్బమ్స్ చేయడం జరుగుతుంది మేము ఈ మధ్యకాలంలో. ప్రోగ్రామ్స్తో పాటుగా ఆల్బమ్, నాకు స్తోత్రాలతో పాటు ఒక రెండు కళ్యాణం కీర్తనలు ఆయన మీద కూడా, శివుడి మీద కూడా, మల్లికార్జున స్వామి, భ్రమరాంబ మీద కూడా ఒక రెండు కళ్యాణం కీర్తనలు.
హ్మ్. మల్లికార్జున స్వామి. హ్మ్. నువ్వు సంగీతం ఎవరి దగ్గర నేర్చుకుంటున్నావు?
సమీరా ఆంటీ దగ్గర.
ఓ, సో సమీరా ఆంటీ దగ్గర ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు?
Three and half four years నుంచి.
Very nice. So can you tell me what you like the best about Sameera aunty?
మీకు ఎప్పుడైనా తప్పులు పోతే ఎప్పుడు కరెక్ట్ చేయకుండా ఉండడం, లేకపోతే దాన్ని వదిలేయడం ఉండదు. అంటే దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసి, లేకపోతే లేకపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి పాడించి, సో అంటే you will learn more stuff.
Oh nice. Is she very strict?
మీకు ఈ సాంగ్స్ చాలా వీక్స్ నుంచి పోతుంటే స్ట్రిక్ట్గా ఉంటుంది, లేకపోతే మీకు అలా నార్మల్ స్టేజ్లో లేకపోతే ఫాస్ట్గానే పోతుంటే ఫ్లూయెంట్గా she will be nice and kind.
Very nice. Thank you so much. Hi అండి, మీ పేరు?
హాయ్ అండి. నా పేరు సంధ్య.
సంధ్య గారు. సో మీరు హరి వాళ్ళ మదరా?
ఆ! అవునండి.
Very nice. ఇండియాలో ఎక్కడి నుంచి?
మేము ఇండియాలో చిత్తూరండి.
అవునా?
హ్మ్.
యుఎస్కి ఎప్పుడు వచ్చారు?
మేమొచ్చి టూ థౌజండ్ ఎయిటీన్ వచ్చాము.
డాలస్కి వచ్చారా?
అహా! లేదు. మేమొచ్చి న్యూ జెర్సీ.
ఆహా.
న్యూ జెర్సీకొచ్చాము.
ఓ, సో న్యూ జెర్సీ నుంచి డాలస్కి జాబ్ అనా ఏంటి?
ఆహ్, అహా! లేదు. ఆహ్, బా అంటే ఆహ్, ఆహ్, బాబుకి సంగీతం నేర్పించాలి అని మా అమ్మ బా పాడతారు. బట్ మాకు రాలేదు.
ఆహా. ఓ ఓకే.
సో, ఆహ్, బ పాడితే బావుంటుంది అని అన్ ఎం ఎంక్వైరీ చేస్తున్నప్పుడు తెలుసు నాకు చాలా రోజుల నుండి గానీ, అప్పుడు ఆన్‌లైన్ లేదు కదా!
ఆ, ఆ.
సో, ఇక్కడికి రావడం కష్టమైంది. తర్వాత ట్వంటీ ట్వంటీలో కోవిడ్ వల్ల ఆన్‌లైన్ స్టార్ట్ చేశాము.
ఆహా.
సో, తర్వాత చాలా చూసాను. అంటే చాలా ఆల్బమ్స్ చేయడము, ఇంకా అన్ ఇక్కడ ఆహ్, చాలా ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి కదా!
అవును.
తానా అనేసి, అన్నమాచార్య కీర్తనలనేసి అలా.
ఆ,
సో, అండ్ ఇంటరాక్షన్ ఉంటేనే నేర్చుకోగలరు. ఆన్‌లైన్‌లో అంటే కష్టమవుతుంది కదా!
అవును. సో జస్ట్
సో, ఆపర్చునిటీ ఉంది మాకు మూవ్ అయ్యే ఆపర్చునిటీ.
ఓకే,
సో, దానికి ఇది తోడవుతే ఇంకా బావుంటుంది కాబట్టి ఇక్కడ చూస్ చేసుకున్నాము.
బాగుంది. సో మ్యూజిక్ ప్రయారిటీగా తీసుకొని మీరు డాలస్కి మూవ్ అవడం చాలా చాలా ఆనందంగా ఉంది తెలుసుకుంటేనే.
ఆ!
సో మీరు ఫస్ట్ నుంచి సమీరా గారి దగ్గరేనా?
ఆ! ఫస్ట్ నుండి సమీర గారు అంతే. అదే యాహ్!
ఓకే.
Day one he started.
Okay. Anything special about Sameera garu?
ఆ! అంటే పిల్లలతో బాగా అంటే హ్మ్. ఆహ్, పిల్లల లెవెల్‌కి వెళ్ళిపోయి వాళ్ళతో అంటే ఆహ్, వాళ్ళ వాళ్ళకి అంటే డే వన్ ఎలా అంటే వాళ్ళకి ఎలా వెళ్తే వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. ఆ విధంగా తీసుకొని వాళ్ళని అట్రాక్ట్ చేసి వాళ్ళతో మాట్లాడి ఆహ్, అయినా చాలామంది కిడ్స్ అసలు ఏం రెస్పెక్ట్ ఉండదు. ఏం ఉండదు. ఈవెన్ బాగా మాట్లాడినా కూడా అసలు ఎక్కడ రెస్పెక్ట్ ఉండదు.
<laughs>
అలా మాట్లాడినా వాళ్ళందరినీ అర్థం చేసుకొని ఆ లెవెల్‌కి వెళ్ళి మాట్లాడి అండ్ రీసెంట్‌గా ఆల్బమ్ చేశారు.
ఆ!
అసలు ఎంత కష్టపడ్డారో తెలుసు.
<laughs> ఆ!
అంటే పిల్లలే కదా!
అవును.
కోఆర్డినేషన్ ఉండదు. ఆహ్, అందరిని తీసుకొని వాళ్ళ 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 లెవెల్‌కి వాళ్ళ వాళ్ళ దీనికి సాంగ్ చూస్ చేసుకొని చేయడము.
Okay. హ్మ్. Very nice.
ఆ!
Very nice. Thank you so much.
Thanks అండి. Thank you so much.
Thank you. So, Sameera garu ఇక్కడ పిల్లలకి నేర్పిస్తూ ఉన్నారు కదా! సో, పిల్లలు మనకి జనరల్లీ అంటే ఆహ్, మనం చదువుకునేటప్పుడు టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటరు, డిగ్రీ, ఎంఎస్ ఇట్లా ఉంటుంది కదా! సో, సంగీతంలో కూడా ఉంటాయి కదా! మా బ్యాచిలర్స్, మాస్టర్స్.
ఉంటాయండి.
మరి ఇక్కడ పిల్లలకి అలాంటి అవకాశం ఏమన్నా ఉందా?
ఇక్కడ పిల్లలకి కూడా అవకాశం ఉందండి. తానా కళాశాల అని చెప్పేసి ఆహ్, తానా వాళ్ళు చేశారది. పద్మావతి మహిళా యూనివర్సిటీ వచ్చి దానికి సపోర్ట్ చేస్తాంది. ఇండియాలో పద్మావతి యూనివర్సిటీ వాళ్ళు కండక్ట్ చేస్తారనమాట.
హ్మ్.
అంటే ఇండియా నుంచే థియరీ అండ్ ప్రాక్టికల్ చేస్తూ ఉంటారు. ప్రాక్టికల్‌కి వస్తూ ఉంటారు. యూనివర్సిటీ నుంచి ఆహ్, ప్రొఫెసర్స్ వస్తూ ప్రాక్టికల్ పెడుతూ ఉంటారు. తానా వాళ్ళు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు దానికి.
హుహు.
ఆహ్, నా స్టూడెంట్స్ ఇప్పటివరకు ఒక అరవై స్టూడెంట్స్ వరకు అందులోని రిలీవ్ అయ్యి బయటకొచ్చారండి.
ఓహ్!
అదేవిధంగా సంపద, సిలికానాంధ్ర సంపద.
హుహు.
సిలికానాంధ్ర అంటే అందరికీ తెలుసు కదా! ఇక్కడ తెలియని వాళ్ళే ఉండరు.
అవును.
అసలు తెలుగు వాళ్ళలో సిలికానాంధ్ర మనబడికి వెళ్ళని పిల్లలే ఉండరు గదా!
నో.
అవును.
సో, సిలికానాంధ్ర సంపద అని చెప్పేసి వాళ్ళు కూడా ఒక ప్రోగ్రామ్‌ని కండక్ట్ చేస్తున్నారు. అందులో కర్ణాటిక్ వోకల్, డాన్స్ అన్నీ, అన్నీ ఉంటాయన్నమాట మనకి. సో, అందులో కూడా అందరు స్టూడెంట్స్ వెళ్తున్నారండి. లైక్ వీణ, వోకల్ కూడా అందులోనే డిగ్రీలు తీసుకున్న పిల్లలున్నారు నా దగ్గర.
ఓహ్! సో, మీ స్టూడెంట్స్ డిగ్రీ ఆహ్, చేసారా? లేకపోతే మాస్టర్స్ కూడా చేసారా?
లేదండి. డిగ్రీ వరకు చేశారు.
ఓహ్! ఎంతమంది చేసుంటారు ఇప్పటి వరకు?
ఇప్పటికి ఒక అరవై స్టూడెంట్ల వరకు చేశారు.
Hello everyone, my name is Mehul and I've been learning in Sangi- Samira Auntie Sangeetam class for one and a half years. I've been in a lot of performance, and one performance was led by Nata. It was a um, Kalyanam of Sri Venkateshwara Swami, and there I've been in two Rama Kalyanams, and I've been really impressed by this class, by the way Samira Auntie teaches. She's helped a lot of kids understand Sangeetam, and she makes it easy for a lot of people to learn. And I, that's why I've been impressed by this class, and I've made a lot of friends in this class. I can meet a lot of people from a lot of different places, and I wouldn't have met them if I wasn't in this class. And yeah, I guess that's all I have to say.
మీరు ఇండియాలో సంగీతం నేర్చుకున్నారు. ఆ తర్వాత అక్కడ సంగీతం నేర్పించానన్నారు పిల్లలకి. ఇక్కడికొచ్చి మళ్ళీ ఇక్కడ నేర్పిస్తున్నారు. సో, మీకు యూఎస్‌కి, ఇండియాకి మధ్య తేడా ఏమైనా అనిపిస్తుందా? పిల్లల యాటిట్యూడ్‌లో ఎస్పెషల్లీ మీకు అనిపిస్తున్న డిఫరెన్స్ ఏమైనా ఉందా?
యాటిట్యూడ్ అని దానికొస్తే ఇండియాలో రాగానే నమస్కారం టీచర్ గారు, నమస్కారం మేడం గారు లైక్ ఒక రెస్పెక్ట్ ఆ విధంగా ఉంటుందండి. ఇక్కడ డిఫరెంట్‌గా ఉంటుంది. ఇక్కడ కూడా నమస్కారం టీచర్ గారు వచ్చిన పిల్లల కాళ్ళకి నమస్కారం పెట్టి వెళ్ళేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ చెప్పాలంటే నా పిల్లల్లాగా, నా సొంత పిల్లల్లాగా ప్రతి పిల్లలు కూడా నాతో కలిసిపోతారు. రాగానే ఆంటీ, ఆంటీ, ఆంటీ అంటే అసలు టీచర్ అన్న కాన్సెప్ట్ కంటే కూడా వాళ్ళ ఫ్రెండ్ లాగా ఫీల్ అవుతారు ఇక్కడ పిల్లలు. నేను అబ్జర్వ్ చేసిందైతే మాత్రం అది. నాకు ఎంత ఇష్టం అంటే నాకు చెప్పడం అన్నది చాలా ఇష్టం. ఒక్కొక్క రోజు నేను స్టార్ట్ చేశాను అంటే ఫ్రైడే తీసుకున్నాం అనుకోండి, నా క్లాసెస్ అయ్యేసరికి రాత్రి నైన్ థర్టీ అవుతుందన్నమాట.
అబ్బా!
<chuckles> నేను ఎంజాయ్ చేస్తానండి. అంటే నాకు లేట్ అయింది అన్న ఫీలింగ్ నాకేం లేదు.
హ్మ్.
లైక్ అంటే ఇంకా ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉంటానన్నమాట. అడుగుతా ఉంటారు. లైక్ ఇంకొక బ్యాచ్ చెప్తావా? Ready nine thirty to ten thirty. <chuckles> ఎందుకంటే లైక్ ఇక్కడ పిల్లల్లో నేను చూసిందేంటంటే ఆ కలుపుకోలుతనం అండి. అది ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే అది చూసాను నేను. ఆహ్, నాతో కచేరీలకు కూడా అంతే అండి. ఏదైనా కచేరీకి వెళ్ళామనుకోండి, రీసెంట్‌గా జరిగిన నాటా కన్వెన్షన్‌కి తీసుకుంటే, నాటా కన్వెన్షన్‌కి నా సీనియర్ స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళ పేరెంట్స్ తెచ్చి మా ఇంట్లోనే దింపేసి వెళ్ళిపోయారనమాట. ఆహ్, నన్ను మళ్ళీ ఈవినింగ్ వాళ్ళొచ్చి మా ఇంటి నుంచి పిక్ చేసుకొని వెళ్లారు. నాతో అంత క్లోజ్‌గా అంటే మా ఇంట్లో భోజనం చేయడం దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అనమాట. ఆంటీ మేము మీతోనే వస్తాము, మా పేరెంట్స్ కన్నా మీతోనే కంఫర్ట్. అండ్ పేరెంట్స్ కూడా ఒకసారి నాకు చెప్తూ ఉంటారనమాట. ఏదైనా ఈవెంట్స్ జరిగినప్పుడు కూడా నేను చెప్తాను డ్రెస్ కోడ్ వచ్చి ట్రెడిషనల్ లంగా జాకెట్. మేము చెప్తే వేసుకోరు మేడం, మీరు చెప్పండి, <chuckles> సమీర గారు మీరు చెప్పండి, మీరు మీతోనే మా పిల్లలు ఎక్కువ క్లోజ్‌గా ఉంటారు, మీతోనే ఎక్కువ అనుబంధం వాళ్ళకి, సో మీరు చెప్తే బాగుంటుంది అంటే ఆ పిల్లలకి కూడా అలాగే అనమాట. నేనే చెప్తాను. నేను చెప్పగానే వెళ్ళి ఇంటికి వెళ్ళి అసలు మామూలుగా ట్రెడిషనల్ డ్రెస్ ఇష్టం లేని పిల్లలు కూడా ఇంటికి వెళ్ళి ఆంటీ చెప్పింది సో నేను ఇది వేసుకోవాలి. సో అంటే నా దగ్గర భయం అన్న మాట కంటే కూడా నాతో వాళ్ళకున్న ఎఫెక్షన్ అండి.
అదే.
నాకు వాళ్ళకి ఉన్న అనుబంధం అంతలా ఉంటుంది. ఇప్పుడు నా పిల్లలతో సమానం. నా కచేరీలను కూడా మీరు తీసుకున్నట్టయితే నా పిల్లలకి నేను సెపరేట్ స్లాట్స్ ఇవ్వడం అటువంటి కాన్సెప్టే ఉండదు. అందరు పిల్లలతోనే నా పిల్లలు, అం- అందరూ నా పిల్లలే, అందరూ పిల్లలే కాదు, అందరూ నా పిల్లలు.
అందరూ మీ పిల్లలే.
హాయ్, నమస్తే అండి అందరికీ. ఆ, మా పాప శ్రీపాద సమీర గారి దగ్గర మ్యూజిక్ నేర్చుకుంటుంది. తను టూ ఇయర్స్ నుంచి నేర్చుకుంటుంది. మేము వచ్చి యూఎస్కి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. ఇంతకుముందు ఇండియాలో ఆన్లైన్లో నేర్చుకున్నారు. కాకపోతే చాలా డిఫరెన్స్ ఉందండి అక్కడికి ఇక్కడికి. మ్యామ్ ఎట్లా అంటే ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ మీద కాన్సన్ట్రేషన్ తోటి చాలా ట్రెడిషనల్గా చాలా పద్ధతిగా చెప్తున్నారు. ఏ రిమార్క్స్ ఉన్నా వెంటనే కరెక్షన్ చేస్తూ ఉంటారు. ఇంప్రూవ్మెంట్ చాలా కనిపిస్తుంది మా అమ్మాయిలో. అండ్ ప్రోగ్రామ్స్ విషయానికి వస్తే ఎవ్రీ మంత్ ఆల్మోస్ట్ అకేషన్స్లో చాలా ప్రోగ్రామ్స్ అవుతూ ఉంటాయి. అందరికీ పార్టిసిపేషన్ ఛాన్స్ వస్తుంది. ఆ,
దేవుడి కళ్యాణం వాటిలో మీరు పార్టిసిపేషన్ వీటి గురించి చాలా ఎక్సైటెడ్గా చెప్తున్నారు కదా.
Thank you అండి.
అసలు మీ అసోసియేషన్ ఈ కళ్యాణం తోటి ఎ- ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది?
మేము ఇంతకుముందు డెలవేర్‌లో ఉండేవాళ్ళమండి. డెలవేర్‌లో హిందూ టెంపుల్‌లో ఆహ్, జరిగే కళ్యాణాల్లో నన్ను చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళనమాట. టెంపుల్ తాలూకా మేనేజ్‌మెంట్ మొత్తం. ఈ కళ్యాణానికి ఇలా పాడాలి, ఇలా పాడాలి. సో, ఇటువంటి పాటలు పాడాలి అని. ఇంకా ఏవైనా యాడ్ చేయొచ్చా? ఇటువంటివి నేను ఎక్కువ నిహాల్ కొండూరు గారిని అడుగుతూ ఉంటాననమాట. నిహాల్ కొండూరు గారు, సార్ పలానా కళ్యాణం ఉంది. లైక్ ఇంకొక పాట, ఇంకొక పాట, ఇంకొక పాట. సో, అందరూ పాడేవే కాదు ఇంకొన్ని మన సొంతం మనం ఇంకొన్ని అన్నట్టు. సో, ఆయననడిగి చేస్తూ ఉంటాను. అలానే ఇక్కడ డాలస్ వచ్చిన దగ్గర నుంచి లక్ష్మీ గణపతి టెంపుల్ అని చెప్పేసి ఆ టెంపుల్‌లోని జరిగే కళ్యాణాలన్నింటిలోని పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆహ్, కే అవెన్యూ మీద ఒక గణేష టెంపుల్ అని ఉంటుంది. అక్కడ కూడా చేస్తూ ఉంటాననమాట. ఆహ్, అదేవిధంగా టీ ప్యాడ్ వాళ్ళు మొట్టమొదటిసారిగా పిలిచి చాలా పెద్ద వేదిక దాని మీద నాకు అవకాశం ఇచ్చారండి.
హ్మ్.
చాలా పెద్ద వేదిక. ఆ ఇయర్ అయితే పవన్ చరణ్ బోనెలా గారని చెప్పేసి ఇండియా నుండి ఒక సింగర్ రావడం జరిగింది. ఆహ్, ఆయనతో కలిసి ఆయన పక్కన కూర్చొని పాడడం అనేది కూడా చాలా అదృష్టంగా భావిస్తూ ఉంటాను నేనెప్పుడు. అది నాకు ఎంత ఆనందం అనిపించిందంటే ఆ కళ్యాణంలో పదహారు వేల మంది అటెండ్ అయ్యారండి మొదటిసారి.
అబ్బా!
<laughs> మొదటిసారి అంత పెద్ద కళ్యాణంలో పాడాను.
వావ్!
అప్పటినుంచి తిరుమల తిరుపతి ప్రీస్ట్‌లు కూడా పరిచయంలో ఉండడం జరిగింది.
హ్మ్.
ప్రీస్ట్‌లు కానీ, ఏఈఓ గారు కానీ వీళ్ళందరూ కూడా ఆహ్, ఎలా అంటే ఆహ్, చాలా క్లోజ్ ఫ్రెండ్ లాగా మేము రాంగానే మాట్లాడుతూ ఉంటారనమాట. వాళ్ళ అమ్మాయి లాగానే అసలు ప్రహ్లాదాచారి గారని ఒక ఫేమస్ ప్రీస్ట్ ఉంటారు మనకి తిరుమల తిరుపతి దేవస్థానానికి.
హ్మ్.
ఆయన ఆయనైతే ఆయన కూతురులాగానే అనమాట <chuckles> ట్రీట్ చేస్తారు.
హ్మ్.
ఆహ్, లాస్ట్ ఇయర్ జరిగిన నాటా కళ్యాణం అండి. లైఫ్‌లో మర్చిపోలేనటువంటి ఈవెంట్ అది. అందులోని మన మైత్రి గారు యాంకరింగ్ చేశారు. <chuckles> అది కూడా మర్చిపో ఎంత సపోర్ట్ అంటేనండి, ఊర్లో ఉన్న అందరూ టీచర్స్ కూడా ఫ్రెండ్లీగా చేసామండి ఆ కళ్యాణంలో పార్టిసిపేషన్.
హ్మ్.
ఆహ్, ఇండియా నుంచి శ్రీ చైతన్య బ్రదర్స్ అని చెప్పేసి మా విశాఖపట్నం వాళ్ళే.
అవును.
సో, వాళ్ళొచ్చారు. సో, చాలా అసలు ఎంత బాగా జరిగిందంటే ఆ కళ్యాణం కానీ, ఆ కళ్యాణానికి ముందు అందరూ కలిసి చేసిన సప్తగిరి సంకీర్తనల ప్రోగ్రామ్ కానీ చాలా అద్భుతంగా జరిగిందనమాట. అది మాత్రం లైఫ్‌లో మర్చిపోలేని ఈవెంట్. ఎందుకంటే నా స్టూడెంట్సే హండ్రెడ్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు అందులో.
అవును.
ఆ రోజు జరిగిన నూట ముప్పై ఎనిమిది మంది స్టూడెంట్స్, వన్ నాట్ ఎయిట్ అనుకున్నాం మేము list, one nought eight students వచ్చి పార్టిసిపేట్ చేయాలని.
అబ్బా!
వన్ థర్టీ ఎయిట్ వచ్చారండి మాకు. వన్ థర్టీ ఎయిట్లో నా స్టూడెంట్సే హండ్రెడ్ అనమాట.
<laughs>
స్టూడెంట్సే కాకుండా ఆ రోజు ఆనందంగా చెప్పే విషయం ఏంటంటే పేరెంట్స్ కూడా అండి.
అవును.
ప్రతి స్టూడెంట్‌కి పేరెంట్ కూడా వచ్చి, సో మాకు కూడా కొంచెం నాలెడ్జ్ ఉంది. మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం ఈ ఈవెంట్‌లో. మేము మమ్మల్ని కూడా తీసుకుంటారు. తప్పకుండా తీసుకుంటాం అని చెప్పి ఆ ప్రాక్టీస్ సెక్షన్స్ కానీ అసలు ఎంత ప్లానెడ్‌గా జరిగిందంటే ఆ ఈవెంట్.
ఆ కళ్యాణం గాని ప్రతీదీ అండి. ఆహ్, అది ఒక్కటి అసలు మర్చిపోలేని ఈవెంట్. నేను ఇప్పటికీ అడుగుతూ ఉంటాననమాట. ఆహ్, ఎవరైతే స్ ఆహ్, జరిగిన ఈవెంట్ తాలూకా మెంబర్స్ ఉంటారో వాళ్ళని, నెక్స్ట్ ఈవెంట్ ఎప్పుడు? <chuckles> మళ్ళీ ఎప్పుడు చేస్తున్నాం అలాగా అని చెప్పి నన్ను నేనే కలిపేసుకొని మళ్ళీ మనం ఎప్పుడు చేస్తాం.
ఆ! కళ్యాణాలతో మీకున్న అనుబంధం అసలు చాలా అంటే మీ మీరు చెప్తుంటేనే అర్థమవుతుంది ఎంత
అసలు ఆవిడ ఎక్సైట్‌మెంట్ ఎంత ఆ!
ఎంజాయ్ చేస్తానండి. ఆ పాడడాన్ని నేను ఎంజాయ్ చేస్తాను.
ఆ ఎంజాయ్‌మెంట్ మాకు ఇక్కడ కనబడుతుంది ఇందాక.
కనపడుతోంది. మీ జర్నీ గురించి వినే కొద్దీ ఇంకా వినాలనిపిస్తోంది. మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? మీ ఓన్ కాంపోజిషన్స్ ఏమన్నా మాకు వినే అదృష్టం ఉంటోం ఉండబోతోందా?
తప్పకుండా అండి. ఆహ్, ఫ్యూచర్ ప్లాన్స్ అంటే అసలు నా జర్నీ ఇంకా చాలా చేయాలి. నేను ఇప్పటి వరకు చేసింది ఏం లేదండి. ఇ ఇక మీదట చేయాల్సిందే అంతా.
ఏమి చేయలేదంటారా? ఇంత చేసి.
<laughs> అలా కాదు. ఇంకా చెయ్యాలి. ఇంకా నేర్చుకోవాలి. నేర్చుకోవాల్సింది ఇంకా ఉంది నేను.
హ్మ్.
ఇంకా బాగా పాడాలి. ఇంకా, ఇంకా చాలా ఆల్బమ్స్ చేయాలి. ఇంకా చాలా కచేరీలు చేయాలి. ఎక్కడ కచేరీ అవుతున్నా నా పేరు బయటికి రావాలి. ఆ రావాలి అంటే నేను చేయాల్సింది చాలా ఉంది. సో, దానికోసం నేనింకా కష్టపడాల్సింది చాలా ఉందండి. ఇకపోతే ఓన్ కంపోజిషన్స్ అంటే 'రమాదేవి నాదుడా' అని చెప్పేసి ఆహ్, నా వీణా టీచర్ ఎన్‌విఎస్ రాధ గారని ఆవిడ సపోర్ట్‌తోని ఆ కంపోజిషన్ చేయడం అన్నది జరిగింది. ఆవిడ ఆహ్, ఇలా నేను నా సరదా లైక్ మేడం ఇంకొన్ని కృతులు ఏవైనా ఎవ్వరికీ తెలియని కళ్యాణం కీర్తనలు మనం బయటకు తీయాలండి అంటే, సో, ఆవిడ అప్పటికప్పుడు ఏదో ఒక బుక్‌లో ఆ పాట చూసేసి, అది ట్యూన్ చేసేసి, చెప్పి, "అబ్బా! నువ్వు పాడుతుంటే ఎంత బావుంది సమీర. ఇది నీ నీ స్టాండర్డ్ ఇది నీకే ఉండాలి ఈ పాట" అని చెప్పేసి నాకివ్వడం జరిగిందండి ఆ పాట. అది ఇప్పుడు జూలైలో దాన్ని రికార్డ్ చేయడానికి ఇండియా వెళ్తున్నాననమాట.
హుహు.
ఆ పాట కోసమే వెళ్తున్నాను చెప్పాలంటే.
ఓహ్! Wow!
Wow!
<chuckles> Thank you.
Congratulations and all the best అండి.
Thank you so much అండి.
మేమందరం వెయిట్ చేస్తూ ఉంటాం అది రిలీజ్ అయ్యి వినడానికి.
<chuckles> తప్పకుండా. అదే విధంగా సత్యనారాయణ స్వామి వారి మీద కూడా ఒక కళ్యాణం పాట రాయించుకున్నాను.
ఆహా!
ఆహ్, అది కూడా ఇండియాలో ట్యూన్ చేయడం జరిగింది. ఆహ్, శ్రీ చైతన్య బ్రదర్స్ అని చెప్పేసి వాళ్ళ స్టూడియోలో వాళ్ళే దాన్ని ట్యూన్ చేశారండి. అది కూడా ఇండియా వెళ్ళి ఆహ్, ఈ రెండు నా సొంత పాటలనే చెప్పుకోవాలండి.
వావ్! సో, మీ Projects
Very nice.
దానికి చైతన్య బ్రదర్స్ ఎంతో హెల్ప్ చేశారు ఈ రెండు పాటలకి. యాహ్!
వెరీ
మీకు ఆల్ the best. అలాగే మేము ఇందాక చెప్పినట్టు వెయిట్ చేస్తూ ఉంటాం. ఎప్పుడెప్పుడు అది Release అవుతుందా?
Thank you. <chuckles>
ఎప్పుడు విందామా అని.
ఇలాంటి ప్రాజెక్ట్స్ ఇంకా మీరు ఎన్నో, ఎన్నెన్నో చేయాలని అండ్ మీతో పాటు మీ పిల్లలందరూ కూడా మీ స్టేజ్ మిమ్మల్ని దాటి వెళ్ళాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
అంతే. అంతే కదండీ. ఎప్పుడైనా మన స్టూడెంట్స్ మనకన్నా బాగా పాడితేనే మనకి పేరొస్తుంది. అంతే గదా!
ఒక
అంతే.
<chuckles>
టీచర్స్ మాత్రమే అలా తమకంటే పైకెళ్ళిన వాళ్ళని చూసి సంతోషించే
అంతే కదండీ.
అవును.
వాళ్ళు టీచర్స్ అన్నవాళ్ళే మొత్తం ఈ ప్రపంచంలో.
కరెక్ట్.
<chuckles>
శ్రీపాద సంగీతాలయంలో ఆహ్, ఇంతమంది నేర్చుకుంటున్నారు కదా సంగీతం. ఎవ్రీ ఇయర్ యాన్యువల్ డే అలా ఏమైనా సెలబ్రేట్ చేస్తూ ఉంటారా మీరు?
చేస్తున్నామండి. ప్రతి ఏడాది ఈ పది సంవత్సరాలుగా ప్రతి ఏడాది యాన్యువల్ డే చేస్తున్నాము. యాన్యువల్ డేతో పాటు యాన్యువల్ డే ఒక్కటే చేస్తే పిల్లలకి వేదికలు దొరికే అవకాశం తక్కువ కదండీ. వీలైనన్ని కచేరీలు చేస్తూ ఉంటాం. వీలైనన్ని. ఎటువంటి చిన్న అవకాశాన్ని కూడా వదులుకోవట్లేదు ఇప్పటి వరకు. ప్రతి ఆహ్, ఆర్గనైజేషన్ చేసిన ప్రోగ్రామ్‌లన్నీ మా పిల్లలు పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతోంది. ఆహ్, ప్రతి దగ్గర కూడా చేస్తున్నాము. ఇందులోని స్పెషల్‌గా ఏంటి అని చెప్పాలి అంటే మేము ట్రాక్స్‌తో చేస్తున్నామండి.
ఆ! సో, యూనిక్‌గా మీది మీది మిగిలిన వాటికంటే యూనిక్‌గా ఇలా ఉంటుంది.
బ్యాక్‌గ్రౌండ్ ట్రాక్స్. ఆ! మాదే. ఎగ్జాక్ట్‌లీ. అది కూడా లైక్ ఏదో ట్రాక్ తీసేసుకొని చేయడం కాకుండా మా ఓన్ ట్రాక్స్.
ఆ!
అన్నీ కూడా మా ఓన్ ట్రాక్స్ ఇందులో.
హుహు.
నాకు ఇండియాలో కేబీ శర్మ గారని చెప్పేసి కరీంనగర్‌లో ఉంటారు. ఆయన కొన్ని ట్రాక్స్ చేస్తూ ఉంటారు. అదే విధంగా చెన్నైలో మా గురువుగారని చెప్పాను కదా! ఎన్‌వీఎస్ రాధ గారని చెప్పేసి ఆవిడ కొన్ని ట్రాక్స్ తయారు చేయించుతూ ఉంటారు.
హ్మ్.
వీణ ట్రాక్స్ ఎస్పెషల్లీ వీణ.
హ్మ్.
ఓహ్!
వీణ. వీణకి కూడా వీణ ట్రాక్స్.
ఆహా!
ఆ!
ఓక్ ఆ! యాహ్! ఎగ్జాక్ట్‌లీ. ఎందుకంటే ఇప్పుడు ఆహ్, ప్యూర్ క్లాసికల్‌కొచ్చేసరికి వీణ, మృదంగంతో మాత్రమే మేము ట్రాక్స్ చేస్తాం అన్నమాట. వీణ, మృదంగం, ఒక ఘటం. ఆ మూడు పెట్టేసి ఒక ట్రాక్‌ని. ఇదేంటంటే మాది, మాదే గుర్తొస్తుంది. అలా.
హుహు.
అంటే లైక్ ఏదో పాటలా కాకుండా వినగానే ఇది మాది. ఓహ్! ఇది సమీర మేడం చేశారు.
హ్మ్.
ఓహ్! యాహ్! నేను అంటే రిసైటల్స్ అటెండ్ అవుతూ ఉంటాను గానీ, ఇట్లా నేనెప్పుడు చూడలేదండి ఇప్పటి వరకు. Oh! So, that's a unique thing.
Own మొత్తం ఓన్ కంపోజ్.
అంటే ఇది ఒకటి. ఇది కూడా చేస్తున్నాం. అంటే రిసైటల్స్‌లో మాకు రెగ్యులర్‌గా ఈషా ప్రసాద్ గారని చెప్పేసి ఫేమస్ మృదంగిస్ట్ ఉన్నారండి ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఆయన చాలా మంచి టీచర్ కూడా.
హ్మ్.
మృదంగిస్ట్ అనే కాదు, చాలా మంచి టీచర్ ఆయన. మృదంగం, ఘటం, తబలా, మోర్సింగ్ అన్నీ వాయిస్తారండి. కంజీరా అన్నీ వాయిస్తారు.
ఓహ్!
ఆయనకి చాలా మంది శిష్యులు కూడా ఉన్నారు. ఆయన, ఆయన స్టూడెంట్స్ నాకు ప్రతి ప్రోగ్రామ్‌లో ఇప్పటివరకు సపోర్టెడ్‌గానే ఉన్నారండి.
హ్మ్.
టీ ప్యాడ్‌లో కూడా ఆయనే అకంపెనీ చేయడం జరిగింది. అదేవిధంగా నాటాలో కూడా ఆయనే అకంపెనీ చేయడం జరిగింది.
హ్మ్.
ఆయన చేస్తున్నారనమాట ఇప్పటివరకు.
Very nice.
So
మీరు అలా వేరే వాళ్ళ రిసైటల్‌కి అంటే వాళ్ళ అరంగేట్రంలో అట్లా వెళ్లి మీరు అకంపనిస్ట్‌గా చేస్తుంటారా? ఏం
యాక్చువల్లీ నాకు ఆ ప్లాన్ కూడా ఉందండి. ఇప్పుడు ఆ ప్రపోజల్స్ కూడా వస్తున్నాయి.
ఓహ్! Nice.
Definitely చేస్తానండి.
Very nice. Very nice.
చేస్తాను.
ఎన్ని రంగాల్లో అడుగు పెడుతున్నారసలు.
<chuckles> మిమ్మల్ని ఒక క్వెషన్ అడగాలి నేను.
తప్పకుండా.
మొన్నెప్పుడో విన్నాను ఆహ్, అంటే తమిళ్‌లో విన్నాను ఆ పాట. 'మాలై మార్చినాల్' అనే పాటుంటుంది. అది మీరు తెలుగులో పాడినట్టుగా విన్నాను. దాని గురించి ఏమైనా చెప్తారా కొంచెం?
అవునండి. ఒకరోజు ఎందుకు ఈ ఒకరోజు అనిపించింది నాకెందుకో లైక్ తమిళ్‌లోనే ఉంది. తెలుగు వాళ్ళకి కూడా ఇది ఆహ్, అందించాలి అన్నట్టుగా. సో, అనిపించినప్పుడు యూట్యూబ్‌లో వింటా ఉంటే ప్రమోద్ దర్భశయనం అని చెప్పి ఆయన రాసారండి ఈ పాటని.
హ్మ్.
ఆయన రాసి చినజీయర్ స్వామి గారికి ఇవ్వడం అనేది జరిగింది.
ఆహా!
ఆయనకి చాలా నచ్చిందనమాట ఆ పాట. సో, అది వినగానే సరే ఈ పాటను మనం చేద్దామని ఆయన అప్రోచ్ అయితే ఆయన వెంటనే హ్యాపీగా ఒప్పుకున్నారనమాట. సో, తప్పకుండా చేయండి, చేయండి అందరికీ తెలుస్తుంది ఆ పాట గురించి అని చెప్పి.
హ్మ్.
ఆ పాట చేయడం అనేది మాత్రం నాకు ఇప్పటికి ఎంతో ఆనందంగా అనిపిస్తుంటుందనమాట. ఆ పాటని పాడడం గానీ, ఆ పాట ఆహ్, కంపోజిషన్ గానీ అంతా కూడా అది మొత్తంగా మా సొంత పాటనే చెప్పాలండి.
ఒక్కసారి పాడతారా?
యాహ్! నేను
వినాలని
తప్పకుండా.
యాక్చువల్‌గా నేను తమిళంలోనే విన్నాను. ఇప్పుడు మీరు మా నాతో పాటు అందరికీ.
ఒక్కసారి.
మాలగుచ్చెనే పెరుమాళ్ళి నచ్చెనే, మాలగుచ్చెనే పెరుమాళ్ళి నచ్చెనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ళే మెచ్చెనే, పూలగూర్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే, గోధయే రాధయై మాధవుణ్ణి చేరెనే, గోధయే రాధయై మాధవుణ్ణి చేరెనే, మాలగుచ్చెనే పెరుమాళ్ళి నచ్చెనే, మాలగుచ్చెనే పెరుమాళ్ళి నచ్చెనే.
మాలగుచ్చెనే పెరుమాల్ని నచ్చెనే, మాలగుచ్చెనే పెరుమాల్ని నచ్చెనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే, మాల మార్చెనే పెరుమాల్ని మెచ్చెనే, పూలగూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే.
ఈ పాట కంప్లీట్ అవ్వగానే శ్రీదేవి గారని చెప్పేసి ఇక్కడే ఉంటారండి.
ఇంకా ఇంకా వినాలనుంది.
ఫేమస్ కూచిపూడి టీచర్ ఆవిడ.
ఆ!
ఆవిడకి వినిపించాను. చూడండి శ్రీదేవి, మా పిల్లలు ఆమె దగ్గరికి డాన్స్ నేర్చుకోవడానికి వెళ్ళేవాళ్ళనమాట.
ఆ! ఆ!
ఆహ్, ఆవిడకి వెంటనే వినగానే సమీర గారు ఇది ఆల్బమ్ చేద్దామండి. డెఫినెట్‌లీ ఇద్దరం కలిపి చేద్దామండి అని చెప్తే, వెంటనే ఆ పాటని ఆవిడ తీసుకొని వాళ్ళ పిల్లలకి నేర్పించి వితిన్ వన్ మంత్ అండి. ఆ ఆల్బమ్‌లో ఇద్దరం కలిపి చేసామనమాట ఆ ఆల్బము.
వావ్!
వావ్!
దానికైతే నాకు చాలా మంచి, మంచి రివ్యూస్ వచ్చాయి ఆ పాట.
సమీరా గారు, మీ మ్యూజికల్ జర్నీ అయితే చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. అలా వింటున్న కొద్దీ వినాలనిపిస్తోంది మాకు. మరి ఈ మ్యూజికల్ జర్నీలో మీరు ఎవరికైనా కృతజ్ఞతలు చెప్పాలంటే ఎవరికి చెప్తారు?
మొట్టమొదట మా వారికే చెప్తానండి. నా హస్బెండ్. ఎందుకంటే ఈ వెనకాల ఉండి నన్ను సపోర్ట్ చేసింది కానీ, ఏ ప్రోగ్రామ్‌కి నేను ఎప్పుడు వెళ్తానన్నా కూడా, ఎప్పుడు కూడా ఆపని ఆపని I mean ఆపే సందర్భం అనేది మా ఇంట్లో లేదండి.
వావ్!
ఎప్పుడు కూడా లైక్ ఇక్కడ నుంచి వన్ అవర్ డ్రైవ్ ధైర్యంగా నువ్వు వెళ్ళగలవు, నువ్వు వెళ్ళు, నువ్వు చేస్తావు, పిల్లల్ని నేను చూసుకుంటాను. నువ్వేమి వరీ అవ్వకు అని చెప్పేసి మా పిల్లలు లేవకుండానే నేను వెళ్తానండి చాలా కచేరీలకైతే. మా పిల్లలు లేచేలోపు నా కచేరీలు సగం అయిపోతాయని చెప్పాలక్కడ.
హ్మ్.
అంత సపోర్ట్ నాకిచ్చేది ఆయనే. ఆహ్, అదొక్కటే కాదు. ఇది దీని అంతటికి ఇన్వెస్ట్‌మెంట్. ఇప్పుడు ఎన్ని వీణలు ఇంట్లో ఉన్నాయి అంటే, సో, ఇది గాని నా కచేరీలకెళ్ళానంటే నా మైక్ సెటప్ మొత్తం నాకే ఉంటుందండి. నా స్పీకర్స్, మైక్స్, మానిటర్స్ నేను ఎప్పుడు ఏది కావాలన్నా కూడా ఆయన కాదనరు.
హ్మ్.
నాకు కొంటూనే ఉంటారనమాట. ఆహ్, నేను పాడిన ప్రతి పాట విని సరదా పడిపోయేది ఫస్ట్ మా వారనే చెప్పాలి. తర్వాత నా త మా అమ్మ, నాన్నండి. చిన్నప్పటి నుంచి నేర్పించిన మా అమ్మ, నాన్న డెఫినెట్‌లీ లైక్ ప్రతి పాట, ప్రతి ఆల్బమ్ నా మ ముఖ్యంగా చెప్పాలంటే మంగళాశాసనం అండి. మంగళాశాసనం మీకు చెప్పాను కదా! ఆహ్, ఆల్రెడీ ఆహ్, సత్యనారాయణ స్వామి మంగళాశాసనం. మా నాన్నగారైతే ఎంత ఆనందపడ్డారంటే ఆ పాట వింటూ ఉంటే ఫస్ట్ టైమ్ మంగళాశాసనం వింటూ మా నాన్నగారి కళ్ళలోంచి నీళ్ళనమాట.
ఆహా!
ఎంత ఆనందిస్తారంటే ఆయన అంత ఆనందిస్తారనమాట. ఆహ్, సో, ఆయనకి కూడా, మా అమ్మకి, నాన్నకి. ఎందుకంటే చిన్నప్పుడైతే నేను వెళ్ళను, వెళ్ళను అని పారిపోయిన రోజులే సంగీతం క్లాస్‌కి. ఇక్కడ పిల్లల్లాగా మన పిల్లల్లాగా. సో, లేదు వెళ్ళాలి, చెయ్యాలి, ఎలాగైనా రావాలి, నా కూతురు డిగ్రీ తీసుకోవాలి అని చెప్పి ఎంత సపోర్ట్ అంటే సంగీతం క్లాసెస్‌కి, ప్రాక్టీస్ సెక్షన్స్‌కి మా నాన్నగారు నాకు కరెక్ట్‌గా సర్టిఫికేట్ ఎగ్జామ్‌కి నేను వెళ్ళేటప్పుడైతే నా ప్రాక్టీస్ సెక్షన్ మా నాన్నగారు కూడా పాపం విజయనగరం నుంచి, ఆహ్, మేము ఉండేది ఎస్కోట్ అని ఆ ఊర్లో ఉండేవాళ్ళం అనమాట.
హ్మ్.
విజయనగరం నుంచి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ బస్‌లో వెళ్ళాలి.
హ్మ్.
సో, నాతో పాటు మా నాన్నగారు కూడా సెలవు పెట్టుకొని, మా నాన్నగారు ఒక టీచర్ అండి.
అబ్బబ్బబ్బా! ఆ!
ఆహ్, సెలవు పెట్టుకొని మా నాన్నగారు కూడా నాతో వచ్చి చేశారు. అండ్ మా అత్తమామలు ప్రతీది అది ఎంత ఇష్టం అంటే వాళ్ళకి, ఎంత సరదా పడిపోతారంటే వాళ్ళ ఫ్రెండ్స్‌కి చెప్పుకొని, ఆల్బమ్స్ చూపించుకొని, మా కోడలు, మా కోడలు, మా కోడలు చాలా చాలా సరదా పడిపోతూ ఉంటారండి.
<laughs>
ఒక్కొక్కసారి మా అత్తగారు అంటూ ఉంటారు, ఆహ్, మాకు ఇండియాలో కన్నా అక్కడే బావుంటుంది. అక్కడే చక్కగా వింటూ ఉంటాము.
అబ్బబ్బబ్బా!
చ సమీర పాడుతుంది. అన్ని ప్రోగ్రామ్స్‌కి మమ్మల్ని తీసుకెళ్తుంది. మమ్మల్ని కూర్చోబెట్టుతుంది కళ్యాణాల్లో. అక్కడే నేను ఎక్కువ కళ్యాణాలు పార్టిసిపేట్ చేశాను. ఇలా అనమాట.
ఓహ్!
లైక్ వాళ్ళు వాళ్ళిద్దరూ కూడా చాలా సపోర్ట్ అండి. అండ్ నా పిల్లలు.
ఆ!
ఏ ఒక్క రోజు నన్ను డిస్టర్బ్ చేయలేదండి ఇప్పటి వరకు. పైనే ఉంటారు. నేను క్లాసెస్ చెప్పేంత సేపు అసలు రారు. అమ్మ ఇది కావాలి, ఆకలి ఏమి అడగరు నన్ను. ఆ క్లాసెస్ చెప్తున్నది అమ్మ అంటే అమ్మని డిస్టర్బ్ చేయకూడదు.
అబ్బబ్బా!
ఆ డెడికేషన్ వాళ్ళకి కూడా.
<chuckles>
అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా నాకు సంగీతం నేర్పిన మా గురువులండి. మా దేవుళ్ళు. దేవుళ్ళే. మొట్టమొదట నేను చెప్పే thanks మా బావగారు, మా గురువుగారు. ఫస్ట్ నా సంగీతంలో ఓనమాలు నేర్పిన గురువుగారు. నాకు నా అదృష్టవశాత్తు బావగారయ్యారు మా అక్క హస్బెండ్. సో, శ్రీ మక్కు శ్రీనివాస్ కుమార్ గారని చెప్పేసి ఆయన దగ్గరే సంగీతం వోకల్, వీణ కూడా అండి. ఆయన దగ్గరే నేర్చుకో అసలు నాకు ఇన్‌స్పిరేషనే ఆయన.
హ్మ్.
చిన్నప్పటి నుంచి ఇన్‌స్పిరేషన్ ఆయన. చిన్నప్పటి నుంచి ఆయన్ని చూస్తూనే పెరిగాను నేను. చెప్పాలంటే లైక్ మూడేళ్ళు వచ్చిననాటి నుంచి ఆయన క్లాసెస్ చూడ్డము, ఆయన్ని చూడ్డము, ఆయన ఆయ అసలు ఈ డిజైన్ కూడా ఆయనే ఇన్‌స్పిరేషన్ అని చెప్పాలి. లైక్ మా గురువుగారి ఇంటికి వెళ్తే మీరు ఎంత బావుంటుందంటే ఈ అలా చూస్తూ ఉంటాం అన్నమాట మనం.
అబ్బబ్బా! <chuckles>
కళ్ళు తిప్పుకోలేము ఎటు చూస్తున్నా కూడా. ఆయనకి ఏంటంటే లైక్ ఇంటిని ఇలా డెకరేట్ చేయాలి, లైక్ సంగీతానికి ఇలా ఉండాలి, వీణలు ఇలా ఉండాలి, అది ఇలా ఉండాలి. సో, ఆయనకి చాలా ఇష్టం అనమాట. ఆయనే నా ఇన్‌స్పిరేషన్ అని చెప్పాలండి. దీనికైతే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
తర్వాత ఉషా కామేశ్వరి గారండి. ఎంత సపోర్ట్ చేశారంటే ఒక కూతురునే నేను ఆవిడకి. నేను ఇప్పటికి కూడా మదర్స్ డే అయితే మా అమ్మతో పాటు మా ఉషమ్మ. అమ్మనే చెప్తాను ఆవిడని. సో, ఆవిడ చాలా సపోర్ట్ చేశారు. ఆహ్, ఫస్ట్ అసలు సర్టిఫికేటెడ్ కోర్స్ అయితే ఆవిడ ద్వారానే వెళ్ళానని చెప్పాలండి. తిరుపతి గోపాలకృష్ణ గారు మా గురువుగారు.
హ్మ్.
సో, తిరుపతి గోపాలకృష్ణ గారు నన్ను నాకు ఉషా మేడం గారిని ఇంట్రొడ్యూస్ చేశారు. యూఎస్ వచ్చిన తర్వాత కూడా ఉషా మేడం గారి దగ్గరికి వెళ్ళి ఆహ్, ఆవిడ ఎక్కడున్నారో మర్చిపోయాను నేను. అడ్రస్ మర్చిపోయాను. <chuckles> చాలా సంవత్సరాలు అయిపోయింది. అక్కడికి వెళ్ళి వెతుకుతున్నాననమాట. ఎక్కడ వీళ్ళిల్లు ఎక్కడ అంటే ఎవరు అనగానే ఉషా గారు. ఓహ్! ఆవిడ చాలా పాపులర్ అండి విజయనగరంలో. ఆహ్, వాళ్ళే తీసుకెళ్లారు. చుట్టుపక్కల వాళ్ళే తీసుకెళ్లారు. వెంటనే ఆమె దగ్గర జాయిన్ అయ్యి కొంతకాలం నేర్చుకున్నాను. ఇప్పటికి కూడా ఎవరైనా స్టూడెంట్స్ ఆన్‌లైన్‌లో కావాలి అంటే నేను ఫస్ట్ ఇచ్చే నేమ్ ఆవిడదే.
హ్మ్.
ఆవిడతో నాకున్న అనుబంధం అలాంటిది. ఇప్పటికి ఇప్పుడు ఇంటర్వ్యూ చూస్తే ఫస్ట్ మా అమ్మతో సమానంగా హ్యాపీ అయ్యేది ఆవిడే.
<laughs>
ఈవెన్ వాళ్ళ హస్బెండ్ కూడా అండి. అసలు ఎట్లా అంటే నా కూతురనే చెప్తారు అందరికి. మా అమ్మాయి వస్తోంది, నేను ఇక్కడి నుంచి వెళ్తున్నాను అంటే మా అమ్మ నాన్న ఎంత హ్యాపీ అవుతారో వాళ్ళు కూడా అంతే హ్యాపీ అవుతారనమాట. లైక్ మా అమ్మాయి వస్తోంది అని చెప్పేసి.
వావ్!
సో, లాస్ట్‌లో ఇప్పుడు నా మ్యూజిక్ జర్నీలో నాకు ఇన్‌స్పిరేషన్ ఒక హీరో, ఒక దేవుడు ఎవరైతే ఉన్నారో నిహాల్ కొండూరు గారు. డెఫినెట్‌లీ. ఆయన దగ్గర ఆయన దగ్గర నేను జాయిన్ అయిన దగ్గర నుంచి ఇప్పటికి ఇంకా అంటే నాదేం అయిపోలేదు. నేర్చుకుంటూనే ఉంటాను. ఆయన నువ్వు ఇంకెళ్ళిపో అన్నంత వరకు నేను ఆయన్ని వదలను.
<laughs> మిమ్మల్ని ఎవరండి వెళ్ళిపో అనేది? రామ్మా కూర్చో అమ్మా అనే తప్ప.
అయ్యో!
ఆహ్
ఆయనండి. లైక్ నిహాల్ కొండూరు గారు దేవుడనే చెప్పాలి. లైక్ అంటే ఆహ్, మొత్తం నేర్చుకున్నది ఒక ఎత్తయితే, ఆయన దగ్గర నేర్చుకున్నదే ఒక ఎత్తు నేను మొత్తంగా. ఆయన ఎలాగా అంటే హ్మ్, అసలు నాలో నాకు తెలియని చేంజ్‌ని తెచ్చాడండి అతను. నిజంగా ఆయన దేవుడనే చెప్పాలి. చాలా చాలా నాలో నేను చేంజ్ చూసాను. నా శృతిలో కానీ, ఎవ్రీథింగ్ లైక్ నా నేను పాడే స్వరంలో కానీ, ఒక పాట పాడేటప్పుడు నాలో ఉన్న కాన్ఫిడెన్స్ కానీ, లైక్ ఇప్పటికి కూడా ఏదైనా కచేరీ అయితే గురువుగారికి కాల్ చేసి, గురుగారు నేను ఈ పాటలు పాడదాం అనుకుంటున్నాను. ఒకసారి మీరు వినాలి. ఒకసారి మీరు వినండి.
<chuckles>
<chuckles> ఆయన దగ్గర క్లాస్ తీసుకొని ఆయనకి అన్ని పాటలు వినిపించే ఆ కచేరీకెళ్తాననమాట. సో, ఆయనతో ఉన్న అనుబంధం అయితే అలాంటిది. మా నాన్న తర్వాత నాకు నాన్న అతనే.
ఆహా! <laughs>
సరస్వతి కటాక్షం ఉన్న వాళ్ళకి ఆ అమ్మవారే ఆ వాళ్ళ కోసం అలా అందరినీ చుట్టూరా పెడుతుంది. అది మిమ్మల్ని చూస్తుంటే నాకు అలాగే
అయ్యో!
అవును.
అది నా అదృష్టం.
అనిపిస్తుంది.
అవును. ఆహ్, మీతో వాళ్ళకున్న అసోసియేషన్, వాళ్ళకి మీ ము మీ మీదున్న ప్రేమ మీ ఎమోషన్స్‌లో తెలిసిపోతుంది. మీరెంత ఎక్సైట్ అవుతున్నారు, ఎంత ఆనందపడుతున్నారు, వాళ్ళ గురించి చెప్తున్నారు. ఆహ్, మాకు మాకే అర్థమవుతుంది మీకు వాళ్ళకి ఉన్న అనుబంధం. అండ్ ఇది ఇలానే కొనసాగుతూ మీరు మీ మ్యూజిక్ జర్నీలో ఇంకా ఇంకా ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము.
అవును సమీర గారు.
చాలా thanks అండి. చాలా thanks మా ఇంటికొచ్చినందుకు, ఇంతసేపు సరదాగా నాతో మాట్లాడినందుకు. ఏదో ఇంటర్వ్యూ అంటే ఎలా ఉంటుందో అనుకున్నాను. మీతో మాట్లాడుతుంటే ఏదో ఫ్రెండ్లీగా మా ఫ్రెండ్స్ వచ్చి మా ఇంట్లో
మాది ఇంటర్వ్యూ కాదు, కాఫీ కబుర్లు, కబుర్లే మావి.
అంతే కబుర్లు.
కబుర్లే.
<laughs>
చాలా చక్కగా చాలా బాగా అయింది. చాలా thanks coffee కబుర్లు ప్రేక్షకులందరికీ కూడా మా ధన్యవాదాలు.
Thank you so much Sameera గారు.
Thank you so much Sameera.
Thank you so much. మా కాఫీ కబుర్లో మీరు ఈ విధంగా మాతో మీ ఎక్స్‌పీరియన్స్‌ని షేర్ చేసుకోవడం, మీ జర్నీని మాకు మాతో షేర్ చేసుకోవడం. మా
మ్యూజిక్ వినడమే తెలుసు నాకు, నా వరకు. ఒక మ్యూజిక్ టీచర్ తోటి ఇలా డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వడం, ఆ మీ కళ్ళలో ఆ నీళ్లు తిరుగుతుంటే నాకు అసలు మనసులో ఏదో అదొక తెలియని అనుభూతి వచ్చేసింది.
Thank you so much.
Thanks అండి.
Thanks for watching Coffee Kaburlu. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి and like and share to everybody. అదొకసారి చూపించి.
చూసారు కదా కాఫీ కబుర్లు ఇప్పటివరకు. అందరూ కూడా like, share, subscribe to Coffee Kaburlu. Thank you so much Maitri గారు. Thank you so much అండి స్ఫురిత గారు.
Thank you సమీర గారు.